Hi అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను గ్రీన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అన్నం కనుక వండేసి పెట్టుకున్నామంటే పదే పది నిమిషాల్లో మనకి రెసిపీ అనేది రెడీ అయిపోతుందండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. పుదీనాకుని కడిగేసి పెట్టేసుకున్నానండి. అలాగే కొత్తిమీరని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి మనం కడిగేసి పెట్టుకున్న పుదీనాకుని కొత్తిమీరని కూడా వేసేసుకున్న తర్వాత మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకున్నానండి. నేనైతే ఐదు తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిగడ్డని నాలుగు ముక్కలుగా కట్ చేసేసి వేసుకున్నానండి. రెండు కరివేపాకు రెబ్బలు, అల్లం ముక్కని కట్ చేసేసి వేసుకున్నాను. తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ని అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టేసుకొని అందులో నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసేసుకోవచ్చు. అవి ఫ్రై అయిపోయినాక ఇందులోకి మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ని వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఈ పుదీనా పేస్ట్కి తగినంత ఉప్పు వేసుకున్నానండి. ఇలా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు నూనెలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఎగ్స్ని వేసేసుకోవాలండి. నేనైతే త్రీ ఎగ్స్ని తీసుకున్నానండి. త్రీ ఎగ్స్ని తీసుకొని వేసుకున్నాను. నేనైతే ముగ్గురికి ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కనుక ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ ఎగ్స్ తీసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా చిన్నగా కలుపుతూ ఉన్నామంటే కనుక పెద్ద పెద్ద ఉండలుగా రాకుండా సన్న సన్నగా వచ్చేస్తుందండి. ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత బాగా కలిపేసుకొని దీనికి తగ్గట్టు ఉప్పు వేసుకుందామండి. నేనైతే రైస్ కూడా వేసుకోవాలి కాబట్టి ఒకేసారి ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాను. రెండు స్పూన్ల వరకు గరం మసాలా వేసే వేసేసుకున్నానండి. ఇప్పుడు ఉప్పు గరం మసాలా పౌడర్ కలిసిపోయేదాకా మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఎగ్ వేసుకున్నాం కదా, ఎగ్ కూడా వేగిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి నేనైతే వండి వండేసుకున్నానండి అన్నం ముందే. నేను ఒక ప్లేట్లోకి ఉండలు లేకుండా నలిపేసి వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ అన్నాన్ని ఇందులోకి వేసేసుకుందామండి. ఇప్పుడు అంతా అన్నం వేసేసుకున్నాం కదా, అన్నము మనం వేసుకున్న కర్రీ అంతా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నామంటే మనకి గ్రీన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుందామండి. చూసారు కదా, చాలా ఈజీగా అయితే అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడన్నా అన్నం మిగిలిపోయినప్పుడు కూడా ఇలా చేసేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా బౌల్లో వేసేసుకున్నాక ఒక లెమన్ తోటి ఉల్లిపాయతోటి సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.